బంగాళాఖాతంలో ఏర్పడిన దిత్వా తుఫాన్ ప్రభావంతో నెల్లూరు జిల్లా తీరం వెంబడి అలలు కల్లోలం కొనసాగుతోంది. సముద్రం ఉగ్రరూపం దాల్చింది. మైపాడు బీచ్తో పాటు నెల్లూరు జిల్లా వ్యాప్తంగా అన్ని సముద్ర పర్యాటక ప్రాంతాల్లో బందోబస్తు కొనసాగుతోంది. సముద్ర ఉధృతి కారణంగా ముంపుకు గురయ్యే తీర ప్రాంత వాసులను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు రంగం సిద్ధం చేశారు. అన్ని శాఖలు తుఫాను సహాయక చర్యలకు సిద్ధం చేసినట్లు నెల్లూరు జిల్లా జాయింట్ కలెక్టర్ వెంకటేశ్వర్లు తెలిపారు. ఎడతెరిపి లేని వర్షం, తీరంలో ఈదురుగాలులు, అలల ఉధృతిని అనుసరించి ఆయా ప్రాంతాల వారిని అప్రమత్తం చేశామన్నారు. తుఫాను పరిస్థితిని ఎదుర్కొని సహాయక చర్యలు అందించేందుకు యంత్రాంగం సంసిద్ధమై ఉందని తెలిపారు. క్షేత్రస్థాయిలో సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా నెల్లూరు ప్రతినిధి శ్రీధర్ అందిస్తారు.
ఇక్కడ దాదాపుగా నలభై ఎనిమిది గంటల నుంచి కూడా చేపల వేటకు విరామం పాటించి వాతావరణ సూచ సూచనల మేరకు మత్స్యకారులంతా కూడా విరామం పాటించారు. వారంతా కూడా సురక్షిత ప్రాంతాలకు చేరుకున్నారు, సురక్షిత ప్రాంతాలను సిద్ధం చేసుకున్నారు. ఇక్కడ మన సముద్రం కసురు మీద ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో ఆ ఉధృత రూపాన్ని, అలల ఉధృత రూపాన్ని కసురు అంటారు. ఈ కసురు మీద ఉన్నప్పుడు ఈ ప్రవాహం ముఖద్వారాల సముద్ర ముఖద్వారాల నుంచి సముద్రంలోకి ప్రవేశించే అవకాశం లేకుండా తీరం అంతా అనేక నివాస ప్రాంతాలు, తీరంలో ఉన్న నివాస ప్రాంతాలు జలమయ్యే పరిస్థితి ఉంటుంది. సురక్షిత ప్రాంతాలకు తరలి రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇక్కడ మనం చూసినట్టయితే తుఫాను గమనం వాతావరణ శాఖ అంచనాలకు మించి కొనసాగుతూ ఉంది. చెప్పండి మీరు, ఈ మీరంతా కూడా ఎలా ఉంది ఈ పరిస్థితి? ఇక్కడ కుండపోత వర్షం కురుస్తూ ఉంది, ఇక్కడ వేటకు విరామం పాటించారు, ఎలా ఉంది ఇప్పుడు? అధికారులు ఎలాంటి సూచనలు మీకు చేశారు?
అధికారులు ముందుగానే వచ్చి సూచనలు ఇచ్చారు మాకు, ఇట్లా తుఫాన్ వస్తుందని. సముద్రం వేట కూడా ఎవరు వెళ్ళట్లేదు. ఒక నాలుగైదు రోజుల నుంచి వర్షం కారణంగా సముద్రం ఎక్కువ అధికంగా ముందుకు అలలు రావడం, ముందుకు రావడం వల్ల భయపడి ఎవరు వేటకెళ్ళడం కూడా ఆపేశారు. అలాగే ఎవరు ఇంట్లో కూడా సరిగా ఉండట్లేదు. వర్షం రెండు రోజుల నుంచి అట్లా కురుస్తున్నందువల్ల నీళ్ళు ఊరు మొత్తం నీళ్ళు ఎక్కువ అయిపోయింది. బయట కూడా తిరగలేకపోతున్నారు జనాలు కూడా, ఇంట్లోనే ఉంటున్నారు ఆ రెండింట్లో. మేమైతే ఇప్పుడు తుఫాన్ షెల్టర్లో ఉంటున్నాం. ఇది తుఫాన్ షెల్టర్ ఇది. ఇప్పుడైతే మేము ఇక్కడే ఉన్నాం.
ఇక్కడ ప్రచార మాధ్యమాల ద్వారా, సెల్ ఫోన్లు, ఇటు ఇతర ప్ర ప్రచార సాధనాల ద్వారా ప్రసార సాధనాల ద్వారా వీరంతా కూడా వాతావరణ పరిస్థితిని తెలుసుకుని అందరూ కూడా అప్రమత్తమై ప్రభుత్వ యంత్రాంగాన్ని సహకరిస్తున్నారు. ఈ మత్స్యకారులంతా కూడా దాదాపుగా వారం నుంచి ఇక్కడ వేటకు వెళ్ళలేని పరిస్థితి. సముద్రంలో అలల కల్లోలాన్ని అనుసరించి మత్స్యకారులు ఇక్కడంతా కూడా వేటకు విరామం పాటించి ఇక్కడ సురక్షిత ప్రాంతాలకు తరలి రావడం జరిగింది. వలలను సురక్షిత ప్రాంతాలకు చేర్చుకున్నారు. ఖరీదైన వలలను సురక్షిత ప్రాంతాలకు చేర్చుకున్నారు. పడవలను ఒడ్డు మీదనే సురక్షిత ప్రాంతాలకు చేర్చడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ తుఫాన్ గమనం ఈ ఉధృత రూపంగా కొనసాగుతూ ఉంది. తీరం వెంబడి ఈదురు గాలులు అలల కల్లోలాన్ని మరింత పెంచే పరిస్థితి ఇక్కడ కనిపిస్తూ ఉంది. మనం చూసినట్టయితే మైపాడు తీరంలో ఇప్పటికే సందర్శకులను నిలువరించారు. పర్యాటకులను కూడా దూరంగా సముద్రంలోకి వెళ్లకుండా నిలువరిస్తూ ఉన్నారు. ఇటు పోలీస్, రెవెన్యూ యంత్రాంగాలు ఈ పర్యాటకులు సముద్రంలో వైపు వెళ్లకుండా కూడా పర్యవేక్షణ సాగిస్తున్న నేపథ్యం ఇక్కడ మనం చూసినట్టయితే జిల్లా వ్యాప్తంగా కూడా కుండపోత వర్షం కొనసాగుతూ జన జీవనం స్తంభించింది. నెల్లూరు నగరం పూర్తిగా రాకపోకలు స్తంభించి అంతా ఇళ్లకే పరిమితమయ్యారు. జిల్లా వ్యాప్తంగా కూడా వ్యవసాయ పనులకు తీవ్ర ఆటంకం ఏర్పడింది. ఇక్కడ మనం చూసినట్టయితే తుఫాను గమనం మరింత ఉధృతం దాల్చుతున్న వాతావరణ శాఖలకు అనుసరించి అందరూ కూడా ఈ ఈ పరిస్థితిని ఎదుర్కొనేందుకు సిద్ధమయ్యారు. Camera person Vijay Sridhar, four side T V Nellore. అయితే ఇక్కడ.